హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్ వీడియో, మన మొక్కలకి ఒక విందు భోజనం అయితే దొరికిందండి. అంటే మన మొక్కలకి ఇష్టమైన కిచెన్ వేస్ట్ అయితే కాస్త ఎక్కువగా ఉన్నదన్నమాట. అంటే మా వీధిలో మా కాలనీలో చిన్న ఫంక్షన్ జరిగిందండి. అక్కడ కాయగూరలు ఎక్కువ వస్తాం కదా, ఆ వేస్ట్ అంతా నాకు, కాయగూరల వేస్ట్ అంతా నాకు ఇచ్చారనమాట. మనం టెర్రస్ గార్డెన్ చేస్తాం కదా అని. ఇంకా దాంతో మన మొక్కలకి చాలా అంటే చాలా మంచి విందు భోజనం అనే చెప్పాలి కదా. కిచెన్ వేస్ట్తో మొక్కలు ఎలా తయారు తయారవుతాయి, ఎలా ఎదుగుతాయి అనేది మీ అందరికీ తెలుసు. నేను ఇప్పుడు అదే కిచెన్ వేస్ట్తో ఒక టబ్ అయితే, టబ్ అంటే ఒక పెద్ద టబ్ అయితే నింపుతానండి. అంటే మనం ఏదైనా అందులో మొక్క పెట్టుకునేటట్టు నింపేసుకుంటే మనకి ఏదైనా మొక్క దొరికినప్పుడు టక్కన పెట్టేసుకోవచ్చు. అలానా అలానే మరి ఇంకా ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు అనేది మాట్లాడుకుంటూ ఈరోజైతే వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. పువ్వులు అయితే మాత్రం ఈ సీజన్లో భలే వస్తాయి నిజంగా. ఓకేనండి, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఓకేనండి, నా దగ్గర కిచెన్ వేస్ట్, అదే నాకు ఫంక్షన్లో కిచెన్ వేస్ట్ ఇచ్చారని చెప్పాను కదా, మా వీధిలో జరిగిన ఫంక్షన్కి. ఇదిగోండి, ఇదైతే ఇంత ఉన్నదనమాట. నాకైతే చాలా హ్యాపీ అండి. ఇంత కిచెన్ వేస్ట్ మనం దొరకాలంటే కష్టమే కదా. మన మన దగ్గరలో ఇలాంటి ఫంక్షన్లు జరిగినా కిచెన్ వేస్ట్ తెచ్చుకోండి, మనకి అంత తప్పేం కాదు. ఎందుకంటే మనం మొక్కలకు ఉపయోగిస్తాం కాబట్టి ఇదేమి అంత తప్పు పని ఏమి కాదండి. నాకైతే అలాగా అనిపిస్తుంది. మరి మీకు ఏమనిపిస్తే, మీకు ఏది అనిపిస్తే అది చేసుకోండి, ఓకేనా? అయితే ఇప్పుడు ఈ కిచెన్ వేస్ట్ నేను ఇదిగోండి పెద్ద డ్రమ్ అయితే ఈ టబ్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నారండి. ఇటుకేసి వస్తున్నాయి అన్నమాట కుండీలు అయ్యిని. అలాగా నేను ఇందులో చాలా పెట్టాను, నిమ్మ పెట్టాను, అలాగే ఇంకా మనకు మల్బరీ రీపోర్ట్ చేశాను. ఈ కుండీలు నాకు బెస్ట్ అనిపిస్తున్నాయి, అందుకనేసి నేను ఇవి ఇవే తీసుకుంటున్నానండి. వంద రూపాయలు పడుతున్నాయి. అయితే ఇదంతా తెలిసిందే కదా మీకు. ఇలాగా ఫోర్ హోల్స్ అయితే పెట్టుకున్నాను, చిప్పలతో కవర్ చేశాను. ఇప్పుడు నేను ఇందులోనే మొక్క పెట్టేసుకుంటా కుందాం అనుకుంటున్నాను కాబట్టి నేను ఇంకిందులో చేస్తున్నానండి కిచెన్ వేస్ట్ అయితేని. ఒకవేళ మిగిలితే అది మొక్కలకి ఇంకోలా కూడా ఉపయోగించుకోవచ్చు. మీకు తెలుసు మొక్కలకి కిచెన్ వేస్ట్ ఎలా ఉపయోగపడుతుంది అనేది కూడా మీ అందరికీ తెలిసిందే కదా. అయితే ఇప్పుడు ఇదైతే మన ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. స్టెప్ స్టెప్ల కిందను నేను ఎలా చేసుకుంటున్నాను అనేది మీకు చూపిస్తున్నాను నేను, ఓకేనా? అయితే ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదండి, హోల్స్కి అయితే చెప్పులు పెట్టుకున్నాము. మీకు బొగ్గు దొరికిన బొగ్గు వేసుకోండి. అలాగే మనం ఎగ్స్ తెచ్చుకుంటాం కదా గుడ్లు, వాటికి అవి హట్లు ఉంటాయి కదండి, అవి కూడా చింపేసుకుని వేసుకోండి. ఇలా డొక్క పీసులు ఉన్నా వేసుకోవచ్చు, ఓకేనా? మన దగ్గర ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోండి, చెప్పులు కదలకోకుండా. నేను అలాగా ముందు అలా వేస్తున్నాను. మట్టి పాత మట్టిని ఉపయోగించానండి. ఓకేనా, అలా వేసాను కదా. ఇప్పుడైతే కాస్త అలా వేసి మట్టి, ఓకేనండి, అలా వేసాను కదా. ఇప్పుడు ఏమేస్తానంటే ఇదిగోండి, మన టెర్రస్ గార్డెన్లో ముద్ద అదే బుట్ట చామంతి వర్షాలకు చనిపోయింది కదా, ఇదంతా ఎండిపోయింది చూసారు ఎలా ఎండిపోయిందో, ఇంతలా ఎండిపోయింది కాబట్టి ఇంక దీన్ని నేను అందులో వేసేస్తాను అనమాట. ఇలా ఎండు పుల్లలు అలాంటివి కూడా వేసుకోవచ్చు చక్కగా. నేనైతే ఇది వేసేస్తున్నాను. ఇంకా మన టెర్రస్ గార్డెన్లో తుడిచిపెట్టుకున్న ఆకులు ఉంటాయి కదా, ఎండు ఆకులు, అవి కూడా వేసుకోండి. ఓకేనా, ఇదిగోనండి ఇలా వేసేస్తున్నా. ఇలా మనకి ఏది అందుబాటులో ఉంటే వేపాకులు కానీ అలాగే ఏదైనా చేసుకోవచ్చు, మంచిగా కంపోస్ట్ అయిపోతాయి. ఇలా వేసాను. ఈ పొడిలా ఉంది కదా, ఇది కూడా వేసేస్తానండి. ఇది కూడా అలా అయితే వేసాను. మరి ఇప్పుడు ఇంత కిచెన్ వేస్ట్ మన మొక్కలకి చాలా రకాలు కూడా ఉపయోగించుకోవచ్చు, మీకు అందరికీ తెలిసిందే. ఇలాగా మీ దగ్గర కుండీలు ఉంటే ఇలా కూడా కంపోస్ట్ చేసుకోవచ్చు. అలానే మరి కుండీ అంటే మన ఇప్పుడు కుండీలు కానీ టబ్బులు కానీ కాస్త మట్టి కదిలించుకుని చుట్టూరు కూడా వేసుకోవచ్చండి. అలా చాలా రకాలుగా నేను ఇంతకుముందు వీడియోస్లో చూపించాను. మీకు ఎలాగ అందుబాటులో నచ్చితే అలా చేసుకోండి. ఇప్పుడు లైట్గా కాస్త మట్టి జల్లుతున్నానండి. ఓకేనా, అలా అయితే మట్టి జల్లాను. మట్టి జల్లిన తర్వాత ఇదిగోండి బూడిద. ఇది మనకి ఈ శీతాకాలంలో బూడిద చాలా బాగా పనిచేస్తుంది మొక్కలకి చక్కగా. ఇది కూడా వేసేస్తున్నాను నేను, మొత్తం వేసేసానండి. ఓకేనా, కట్టెలు పొయ్యి వాడే వాళ్ళకైతే ఇది దొరుకుతుంది. ఇదిగోండి ఇది కూడా మొత్తం వేసేసాను. ఇప్పుడు లేయర్స్ లేయర్స్ కింద కిచెన్ వేస్ట్ అయితే వేసేద్దాం. నాకు ఇంత కిచెన్ వేస్ట్ దొరకటం అంటే నాకు చాలా హ్యాపీగా ఉన్నదండి. ఇదిగోండి ఇలా అయితే వేసేస్తున్నా. కవర్లు ఉంటే మాత్రం తీసేసుకోండి. ఇదిగోండి అలా. ఓకే, ఇప్పుడు కాస్త అటు ఇటు సర్దుకుందాము. తర్వాత దీంట్లో మనకి మొక్కలు వచ్చేస్తాయండి. మనకి చక్కగా మొక్కలు వచ్చేసి ఇప్పుడు దోసకాయలు ఉన్న కట్ చేస్తారు కదా, ఇవన్నీ ఇవన్నీ కూడా మొక్కలు వచ్చేస్తాయి. ఇప్పుడు దీనిపైన నేను కాస్త ఇసుకే వేస్తున్నాను. అంటే మాకు ఇసుకే ఉంటుందని చెప్తాను కదా, అంటే పాత మట్టి. ఈ పాత మట్టిని అలా వేసానండి. ఇప్పుడు ఏం వేస్తాననేది చూపిస్తాను. ఓకేనండి, ఇలా స్టెప్ స్టెప్ల కింద వేస్తున్నాం కదా. ఫస్ట్ మనము ఎండుటాకులు, అదేనండి వెండి పుల్లలు, వెండిటాకులు కూడా వేసుకోవచ్చు, అవి వేసుకున్నాము. తర్వాత కాస్త మట్టి వేసుకున్నాము. తర్వాత కాస్త కిచెన్ వేసి బూడిద వేసాను. మరలా ఒక లేయర్ కింద మట్టి వేసాను కదా. ఇప్పుడైతే ఒక గుప్పుడు వేపపిండి అయితే వేసుకుందామండి. అంటే ఇది మరలా మరి డైరెక్ట్ మనం ఇంక మొక్క పెట్టేస్తాను అంటున్నాను కదా, అందు గురించి నేను ఇలా వేసేసుకుంటున్నాను. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, తెలుస్తుంది మీకు అందరికీ తెలిసిందే. కానీ అంటే నేను ప్రాసెసింగ్ అంతా చెప్తున్నాను కదా, ఎవరికైనా ఉపయోగపడుతుందేమనేసి. ఇప్పుడు దీనిపైన తొందరగా కంపోస్ట్ అవటానికి ఇంకా ఏమిస్తాననేది చూద్దామండి. ఓకేనండి, ఇది తొందరగా కంపోస్ట్ అవటానికైతే ఇది బయట దొరుకుతుంది, అలాగే ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి. ఈ పౌడర్ వేయటం వలన తొందరగా కంపోస్ట్ అవుతుంది అనమాట. లేకపోతే మీరు ఇలా కాదనుకున్న పుల్లటి మజ్జిగ వేసుకోండి, అలా కూడా కా లేదనుకుంటే రైస్ వాటర్ కూడా వేసుకోవచ్చు. అలా వేసుకోవటం వల్ల తొందరగా కంపోస్ట్ అయితే అవుతుంది అనమాట. ఓకేనా, మరలా వేస్తున్నాను నేను కిచెన్ వేస్ట్ అయితే వేసేస్తున్నాను. దీన్ని నిండా చేస్తానండి, ఇది ఫుల్గా వేసేస్తాను, ఎందుకంటే కిందకంట అణిగిపోతుంది కదా ఇది, అందుకనేసి నేను అలా వేస్తున్నా. చూడండి, ఇప్పుడైతే అంత అలా వచ్చిందనమాట. అలా వచ్చిన తర్వాత మరలా నేను కాస్త మట్టి జల్లుతున్నానండి. ఓకే, పురుగులు కూడా తక్కువ, అంటే పురుగులు రాకోకుండా తొందరగా కంపోస్ట్ అయిపోతుంది అనమాట. చాలామంది ఇలా చేసుకోవటానికి భయపడుతున్నారు, ఎందుకంటే పురుగులు వచ్చేస్తున్నాయి అనేసి. ఓకేనా, ఇలా వేసానండి. ఇలా వేసిన తర్వాత మరలా నేను ఇంకా ఇంకా కిచెన్ వేస్ట్ అయితే వేస్తున్నా పైన. ఓకే, ఇదిగోనండి, ఇంతలా అయితే వేసాను కదా ఫుల్గా. ఇప్పుడు కొద్దిగా వేసిన తర్వాత ఇలా వేసిన తర్వాత పైన అయితే మట్టి వేసేసుకుందాం. మట్టి వేసేస్తే ఇంకా చక్కగా ఎంతో తేలిగ్గా ఉంటుందండి. టబ్బు చూసారా, ఇది చాలా తేలిక. ఇది ఇంతలా ఉంది కానీ అడుక్కంటూ వెళ్ళిపోతుంది. ఇదిగోనండి, ఇలా వేసాం కదా. ఇంకా పైన మట్టి అయితే వేసేసుకుందాం.
ఇంకా తీసుకొస్తాను మట్టి. నేనంతా కూడా పాత మట్టినే ఉపయోగించానండి. ఇది ఆల్రెడీ మనకి ఆరబెట్టి ఉంది కదా పైన, మీకు చూపిస్తూ ఉంటాను ప్రతి వీడియోస్లోనూ. ఇదిగోండి పాత మట్టి, ఇది ఇలాగా వేసేస్తాను ఇంకో లేయర్ కింద. ఓకేనా? ఇంకా ఇంకెక్కడ వాసన వస్తుందో చెప్పండి. అసలు వాసన లేని పురుగులు రాని కిచెన్ కంపోస్ట్ అనమాట. ఇదిగోండి. అయితే మీరు ఒకటి అడగొచ్చు, మీరు ఎక్కడ కూడా వాటర్ వేయలేదు అసలు ఎలా కంపోస్ట్ అవుతుందని అడగొచ్చు. తప్పు లేదండి. అంటే నేను పౌడర్ వేసాను కదా, తొందరగా కంపోస్ట్ అవటానికి వేసాను కదా. ఈ కిచెన్ వేస్ట్ కూడా ఆల్రెడీ చమాయింపుగా ఉంటుంది మనకి దిగి కొలిగి, అందుకని నేను ఇప్పుడు వేయలేదండి. ఒక రెండు రోజులు పోయిన తర్వాత పైన నేను రైస్ వాటర్ అనేది వేసుకుంటాను అనమాట. ఆ పద్ధతిలో నేను చేసుకుంటూ ఉంటాను ఇలాంటివి. ఓకేనా? ఇది ఇంకా కిచెన్ వేస్ట్ ఉంది కదండి. ఇలాగా ఎటువంటి డ్రమ్ము లేనప్పుడు మరి ఈ కిచెన్ వేస్ట్ ఏం చేస్తారనుకోవచ్చు. మనకు ఆల్రెడీ చక్కగా ప్రతి కుండీలోనూ ఒక్కొక్క డబ్బా అయితే పెట్టుకుంటాం కదా, ఆ డబ్బా ఉంటే కనుక ఆ డబ్బా ఆ డబ్బాలో కిచెన్ వేస్ట్ అయితే వేసుకోవచ్చు. అది ఒక పద్ధతి. అలా కూడా ఒక ఇంత ఉన్నది కదా, మీరు ఏం చేస్తారని అడిగితే అదొక మరొక వీడియో రూపంలో నేను చూపిస్తాను. వీడియోలో అంత ఎక్కువైతే వచ్చేస్తుంది కదండి, అందుకనేసి. ఓకేనా? మరి వీడియో మీకు ఎవరికైనా ఉపయోగపడితే నాకు చాలా హ్యాపీ. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ subscribe చేసుకోండి. చూసారు కదా వీడియో, ఎటువంటి వాసనలు రాకుండా పురుగులు రాకుండా నేను కంపోస్ట్ స్టెప్ స్టెప్ల కింద ఎలాగైతే నింపాను అనేది మీకు వివరంగా చెప్పాను. మరొక నేను వీడియోస్లో చూపిస్తూ ఉంటాను అది ఎలా అవుతుంది అనేది. మొక్క పెట్టినప్పుడు కూడా అంటే ఎంత కిందకి దిగింది అనేది ప్రతి వీడియోలో చెప్తారండి. అయితే మొక్క పెట్టేటప్పుడు కూడా నేను చూపిస్తాను, ఎందుకంటే కింద నుంచి తిరగేయాలి కదా మట్టి మొత్తం ఇలా కింద నుంచి తిరగేసి ఇలాగ అయిందని మీకు చూపిస్తాను. ఓకేనా? అయితే కింద ఏదైనా ఒక ప్లేట్ అయితే పెట్టుకోవాలండి, ఒకవేళ వాటర్ దిగుతూ ఉంటుంది కాబట్టి ప్లేట్ అయితే పెట్టుకోవాలి. నేను అది అరేంజ్ చేసుకుంటాను. మరి ఈ వీడియో మీకు ఎవరికైనా ఉపయోగపడితే నాకు హ్యాపీనండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. బాయ్ అండి.